Parvathamma, నువ్వు చాలా బాగా పాడావు తల్లి. నీ పాట విని నా ఒళ్ళు పులకరించిపోయింది.
అవునమ్మా, నువ్వు చాలా బాగా పాడావు. నీ చేతుల మీదుగా అందరికీ చీర పసుపు కుంకుమ ఇవ్వమ్మా.
కొంచెం ఆగమ్మా. మాలాంటి సుమంగళి స్త్రీలకి నుదుట కుంకం పెట్టి చీరలివ్వడానికి నీకేం అర్హత ఉంది?
లక్ష్మక్క, ఎవరిని పట్టుకుని ఎంత మాట అన్నావు?
ఆవిడ అడగడంలో తప్పే ఉంది. ఈవిడ పిల్లా పాప ఎవరు, మొగుడెవరు, మొగుడుతో కాపురం చేస్తుందా వదిలేసిందా?
ఏమా, ఇంటికొచ్చిన వాళ్ళని ఇలా అవమానించడం మీకేమైనా న్యాయంగా ఉందా?
ఆవిడ అడిగిన దాంట్లో తప్పే ఉంది.
ఆవిడ అడగడం న్యాయమేగా.
కుంకుమ ఇవ్వడానికి ఆవిడెవరు?
లక్ష్మక్క అడగడంలో తప్పే ఉంది.
కుంకుమిచ్చే అర్హత ఈవిడికే ఉంది. చెప్పు, చెప్పవమ్మా. ఆ, నువ్వు ఇస్తే మేము తీసుకోవాలా?
చూడు, నువ్వు వెళ్ళి మంచివాడిగా నటించు. వెళ్ళు.
చెప్పు, చెప్పవమ్మా.
ఏ ఆపండి. ఏంటండి ఏమన్నారు? అర్హత ఉందా అన్నా? అర్హత గురించి మీరు మాట్లాడుతున్నారా? రాజకీయ నాయకులు రోజుకో పార్టీ మార్చినట్టు మీరు రోజుకో మాట మారుస్తారా? ఏమా, ఆ రోజు మీ అమ్మాయికి కలరా వచ్చి చావు బతుకుల్లో ఉన్నప్పుడు ఈమె దేవతలా వచ్చి మీ అమ్మాయి ప్రాణాలు కాపాడింది. ఆ రోజు ఈమెను అడగచ్చు కదా, నీకు మొగుడు ఉన్నాడా లేడా అని.
అలా బాగా అడగండి.
మీరు అసలు మనుషులేనా? అయ్యి ముసల్దానా, నీ మొగుడు చావుకి సిద్ధంగా ఉన్నప్పుడు ఈమిచ్చిన మందేగా నీ మొగుడిని కాపాడింది. మందిచ్చినప్పుడు అడిగి ఉండొచ్చు కదా నువ్వు సుమంగళివా కాదా అని. ఇప్పుడెందుకు అడుగుతున్నా? ఏ ఆవిడ చేతుల మీదుగా ఇస్తే చీరలో కుంకుమ మీరు తీసుకోరా?
అది కాదయ్యా.
ఏంటి అది కాదయ్యా? ఇలా చూడండి, ఇక్కడున్న మీ అందరికీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఆవిడ చేత్తో ఇచ్చింది తీసుకుంటే అది మీ అందరికీ పుణ్యం. ఆహా, తీసుకోనని మొండికేశారంటే ఆ తర్వాత ఈ భానుమూర్తి ఏం చేస్తాడో మీ అందరికీ బాగా తెలుసు అనుకుంటాను. చేయమంటారా?
అయ్యో వద్దయ్యా, మీరు చెప్పినట్టే వింటాం, తీసుకుంటామయ్యా, తీసుకుంటాం.
అమ్మా, అందరూ ఇలా మాట్లాడారని బాధపడుతున్నావా?
చిన్న బిడ్డ గుండెల మీద తన్నినా తల్లికి బాధ ఉండదు. కానీ ఎదిగిన బిడ్డలో తల్లిని తన్నే కాలం వచ్చింది. అది తలుచుకుంటేనే మనసు కష్టంగా ఉంది.
ఏదో తొందరపడి మాట్లాడారు, వాళ్ళని క్షమించు. చీర కుంకుమ నీ చేతులతో ఇవ్వు.
ఎవరేం తప్పు చేసినా నేనే కదా క్షమించాలి. పద.
రండి రండమ్మా, అందరూ రండి.
రండమ్మా, రండి, తీసుకుందాం రండి, రండమ్మా.
అమ్మా, ఈ చీర కుంకుమ నువ్వు తీసుకోమ్మా.
అలా చూస్తావేంటి భవానీ?
అమ్మా,
వేయ్.
నీ మంచితనమే నిన్ను కాపాడుతుంది.
భానుమూర్తిని కావాలనే నీకు అనుకూలంగా మాట్లాడించాను. నిన్ను కాపాడడానికి కాదు, నిన్ను అంతం చేయడానికే.
ఏ రోజుకైనా అంతం కాక తప్పదు. నేను కాదు, నువ్వు నువ్వు నమ్ముకున్న నీ రాక్షసగణం. జాగ్రత్త.
చండాసురా.
ఏమే కాఫీ
తీసుకొస్తున్నానండి.
అదేంటే నేను కాఫీ తాగుతుంటే నువ్వు వాంతులు చేసుకుంటావు? ఒళ్ళెలా ఉంది?
ఇవి మామూలు వాంతులు కావండి.
అంటే వాంతులు కూడా రకాలు ఉన్నాయా?
ఇవి ఆ వాంతులు.
ఏ వాంతులు?
మీరు తండ్రి కాబోతున్నారు.
నో, నాకు ఫ్రంట్ బ్రస్ట్ అయితే నీకు వాంతులు ఎలా వచ్చాయే?
ఇది జరిగి నెల అయ్యింది. నా వాంతుల కారణం మూడు నెలల క్రితమే జరిగింది. ఆ.
నిజంగా నా భార్య వాంతులు చేసుకుంది.
నానా చెత్త నోట్లో పడితే వాంతి చేసుకోక చస్తుందా? అయినా ఎందుకురా గొంతు కోసిన మేకలా అరుస్తావు?
మీకు సంగతి తెలుసా? టింకరింగ్ చేసిన డిక్కీ గారు మా ఆవిడ వాంతి చేసుకుంది, నేను తండ్రి కాబోతున్నాను.
అబ్బా చెప్పు.
నాకంటే ఆరు నెలలు ముందు పెళ్లి చేసుకున్నావు, ఏమనంటే ఇంటికి పెద్దలు అంటావు. తమ సంగతి ఏంటి బాబు?
ఒసేయ్ నా పెళ్ళామా, ఒసేయ్ అర్జెంటుగా వాంతి చేసుకోవే.
వాంత ఎందుకు?
నీకంటే చిన్నది అది వాంతి చేసుకుంది,
ఓహో, అదా విశేషం.
దానికంటే పెద్దానివి నువ్వు వాంతి చేసుకోవాల్సిందే.
ఈ చిన్న పెద్ద మా సమస్య కాదు, మీదే. నాకు వాంతి రాకపోవటానికి కారణం మీరే.
ఆహా, నేనా?
మరి మీరు కాకపోతే పక్కింటి ఆయన అవుతాడా?
అది నాకు అనవసరం. ఇది నా మగతనానికి సంబంధించిన సమస్య. కక్కుతావా లేదా? కక్కు, కక్కు,
ఉన్న పళంగా రావడానికి ఇదేమైనా తుమ్మా? కక్కండి.
కక్కి తీరాలి. కక్కిస్తాను, నువ్వు కక్కాలి. కక్కింది మావిడ, కక్కింది. నేను తండ్రిని కాబోతున్నానా తమ్ముడు?
ఆ అదొకటే తక్కువ, మీకే సంపాదన లేదు కానీ పైగా మీకు ఇద్దరు పిల్లలు, వాళ్ళెవరు పోషిస్తారట?
మావయ్య,
చచా అరవక. అసలు మీరు అల్లులేనా?
మరెవరు?
అడుక్కు తినే వాళ్ళకంటే ముష్టి వెధవలు మీరు.
మావయ్య, ఇంటి పెద్దలను పట్టుకుని ఇంత మాట అంటావా?
అంటాను.
ఈ ముద్దలను పట్టుకొని ముష్టేద్దాం అంటావా?
అసలు మిమ్మల్ని ఏమన్నా సరిపోదురా? మీలాంటి దరిద్రులు నాకు అల్లుళ్ళు అయినందుకు నన్ను
మావయ్య, ఇంకొక మాట మీరావంటే
ఆ ఏం చేస్తావు?
ఏం చేస్తావా? మీ అబ్బాయిలకి విడాకులు ఇచ్చేస్తా.
యా,
ఇచ్చేయండిరా, పేడ వదిలిపోతే.
మావయ్య, ఏదో మంచి ఫ్యామిలీ కదా అని రూపాయి కట్నం అయిపోయినా ముందే పెళ్లి చేసుకున్నాం.
ఏంట్రా కట్నం? ఇంతవరకు నా ఇంట్లో పడి వేలకు వేలు తిన్నారు, ఇంకా కట్నం ఇవ్వాలా? ఒక్క పైసా కూడా ఇవ్వరు.
మీరింత రెచ్చిపోతే మేము ఊరుకుంటామా?
ఏం చేస్తారా?
ఇవాళ సాయంత్రం ఐదు గంటల వరకు మీకు టైం ఇస్తున్నాం. మీ ఇద్దరు అమ్మోరు గుడిలో ఉంటాం,
మీరు ఈ లోపల వచ్చి మీరు మాకు సారీ చెప్పి కట్నం డబ్బులు ఇస్తేనే మీ కూతులతో కాపురం చేస్తాం.
లేకపోతే కోర్టులో కడుద్దాం. దాన్ని వెళ్దాం.
పద తమ్ముడు.
ఏంటన్నయ్య ఐదైపోయింది ఇంకా రాలేదు వీళ్ళు.
కొన్ని మనమే వెళ్దాం,
పరువు పోద్దేమో.
పిల్లల ముందే కదా.
ఇంతకాలం మనం మామతో ఆడుకున్నాం, మామ ఇప్పుడు మనతో ఆడుకుంటాడేమో.
అది నిజమే. ఏం చేద్దాం ఇప్పుడు?
మనం మగాళ్ళం, అందులో మొగుళ్ళం, కాంప్రమైజ్ కాకుండా కోర్టుకు వెళ్ళిపోదాం.
కరెక్ట్. దీనికి ఏమావ ఒప్పుకోడు, పెళ్ళాలు అసలే తట్టుకోలేరు.
ఓకే, మనం ఇలాగే డిసైడ్ అయిపోదాం.
ఓకే.
మీ భార్యల మీద అలిగొచ్చారా?
నీకెలా తెలుసు?
మీ మాటలన్నీ విన్నాను.
అవును, అలిగే వచ్చాం.
ఎందుకని?
వాళ్ళకి బాగా పొగరెక్కింది.
మీ తప్పేమీ లేదా?
మా తప్పేం లేదు. మా మావయ్య కట్నం ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేశాడు. మేము చాలా మంచివాళ్ళం. అమ్మ మీదొట్టు.
మీరు అబద్ధం చెప్తున్నారు. అమ్మవారికి తెలిస్తే ఊరుకుంటుందా?
ఏమిటో ఆవిడకి తెలిసేది?
అసలే అమ్మరు బొమ్మరులు ఉంటేగా.
అయితే మీకు అమ్మవారి మీద నమ్మకం లేదా? మరి అమ్మవారి మీద ఒట్టన్నారు?
ఉత్తుత్తుకే.
అయితే నిజంగా అమ్మవారే లేదా?
ఖచ్చితంగా లేదు.
ఏది ఉంటే కనిపించదే.
కనిపిస్తే నమ్ముతారా?
ఓ నమ్ముతాం.
నమ్మితే మీ మావని కట్నం కోసం కష్టపెట్టకుండా మీ భార్యల్ని బాగా చూసుకుంటారా?
సాలేమ్మ బలి చెప్పే గాని ఆ అమ్మవారు కానీ మా ముందుకు వస్తే భార్యనే కాదు ఏ ఆడదాన్ని పన్నెత్తి మాటను అమ్మవారి మీద ఒట్టు.
నిజంగా
అమ్మ మీద ఒట్టని చెప్పాంగా.
అయితే మీ ఇద్దరు అమ్మవారి వైపు ఒకసారి చూడండి.
అమ్మా తల్లి జగన్మాత,
మహాకాళి మహాచండి,
మా తప్పైపోయిందమ్మా, మమ్మల్ని క్షమించమ్మా.
ఇప్పటికైనా అమ్మవారు నమ్ముతారా?
నమ్ముతాం అమ్మా. అమ్మ మీదొట్టు కాదు కాదు, నీ మీదొట్టు.
అయితే వెళ్ళండి, వెళ్ళి బుద్ధిగా మీ భార్యను బాగా చూసుకోండి.
అలాగేనమ్మా.
ఒక్క మాట, ఇక్కడ మీరు చూసింది బయట ఎవరికీ చెప్పకూడదు. ఇది నా మీదొట్టు.
అలాగే తల్లి. దారా.
ఇలలో పడతులను కరుణించే కల్పవల్లి, నిన్నే కొలిచామే మా గుండెల దండలల్లి. ఇంతవరకెవ్వరికైనా ఇంతవరమందినదా, ఆనందం కన్నీరయ్యి కన్నులలో పొంగినదే. చండీ చాముండి ఎన్ని జన్మల పుణ్యమిది, రండి కన రండి తల్లి ప్రేమకు సాక్ష్యమిది. చందనాల మాలలు దాల్చి ఊయలలుగే తల్లి, చక్కని దారిని చూపి మనుషుల చేశావా.
ఎందుకు నన్ను అర్జెంటుగా రమ్మన్నా?
ఆ పార్వతి ఊళ్ళో ఉన్నంత వరకు మన పూజల్ని సక్రమంగా జరగనివ్వదు.
నేనేమో నిన్ను నమ్ముకున్నాను, నువ్వేమో ఆ పార్వతిని చూసి భయపడుతున్నావు.
ఆమె కాళ్ళలో ఉన్న చక్రానికి ఈ భూమి చలనాన్ని కూడా ఆపగలిగే శక్తి ఉంది తెలుసా?
ఏంటి వీరభద్రం, అలాంటి కాలచక్రం కాళ్ళల్లో ఉన్న దాన్ని నువ్వెలా ఊళ్ళోంచి తరిమేయగలవు?
<laughs> నువ్వేం చేస్తావంటే
ఏంటే ఇది ఆశ్చర్యంగా ఉంది. అమ్మవారి నగలు ఎవరు దొంగిలిస్తారు?
గుళ్ళో నగలు దొంగతనం చేసే ధైర్యం ఊళ్ళో ఎవరికుందయా?
ఏయ్, కాసేపు ఆగండియా. పూజారే గుళ్ళో నగల దొంగతనం ఎలా జరిగింది?
అయ్యా, గుళ్ళో నగలు ఎవరు దొంగిలించారో నాకు తెలియదండి. కానీ నిన్న గుడి తలుపులు వేయడానికి వెళ్ళినప్పుడు నేనున్నాను కదా, గుడి తలుపులు వేయొద్దని ఈ పార్వతమ్మే చెప్పిందండి. నేను గుడి తలుపులు వేయకుండా వచ్చేసానండి.
హారి దుర్మార్గుడా.
అంటే ఆవిడే దొంగిలించిందంటారా?
అవును, నగలు పోయిన టైంలో ఆవిడే అక్కడ ఉంది, ఆవిడే దొంగిలించి ఉంటుంది.
ఇలా చూడండి, అవకాశం దొరికింది కదా అని అందరూ నోటుకొచ్చినట్టు మాట్లాడకండి. ఈవిడ అలాంటిది కాదు.
భవానీ, అనుమానం వచ్చాక ఊళ్ళో నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు.
లేదండి, ఈవిడ్ని దొంగ అంటుంటే.
ఆవిడ గురించి నీకు తెలుసు, నాకు తెలుసు, కానీ ఆమెమో ఏమీ మాట్లాడకుండా నిలబడింది. నిజం ఎలా తెలుస్తుంది?
ఏంటమ్మా, ఏమైంది నీకు? ఎందుకు ఇలా మాట్లాడకుండా మౌనంగా నుంచున్నా? ఆ నగల గురించి నీకేమైనా తెలుసా? చెప్పమ్మా, చెప్పు.
ఏమీ చెప్పకపోతే ఏమిటి అర్థం?
మాట్లాడమ్మా, ఏదో ఒకటి మాట్లాడు.
సమాధానం చెప్పమ్మా.
చెప్పమ్మా, అడుగుతున్నాగా.
మౌనంగా ఉంటే ఏమిటి అర్థం? మాట్లాడు.
సమాధానం చెప్పు.
అందరూ అడుగుతున్నారుగా, మాట్లాడవే, సమాధానం చెప్పు.
మాట్లాడమ్మా, మాట్లాడు. నువ్వు మాట్లాడకపోవడం చూస్తుంటే నాకే నీ మీద అనుమానంగా ఉంది. ఒకవేళ నగలకు ఆశపడి నువ్వే దొంగిలించావా?
ఏం భవానీ, నువ్వే నన్ను అనుమానించాక నేను దొంగను కానని నిరూపించుకోవాలా?
ఆమె దొంగిలించి ఉంటుంది.
అవును, ఆవిడే దొంగిలించి ఉంటుంది.
అవును, ఆమె దొంగిలించి ఉంటుంది.
నోరుమూయండయ్యా. మీరు చూసారా ఆమె దొంగతనం చేయడం? మీరెవరైనా చూసారా? నేను చెప్తున్నాను, ఆమె దొంగతనం చేయలేదు. భవానీ, నువ్వు లోపలికెళ్ళి ఈవిడ పెట్టి తీసుకొచ్చి వీళ్ళందరికీ తెరిచి చూపించు. ఆవిడ అమాయకురాలని, నిరపరాధని నిరూపించాలి. వెళ్ళు. అందరూ తీర్పులు చెప్పేవాళ్ళే. పెట్టి తెరిచి చూపించు భవానీ. అందరూ చూడండి అయ్యా. ఓ పాచీర రవిక, ఇదిగో ఇంకో పాచీర. ఇదే.
అయ్యో, ఎంత మోసం! ఇది అమ్మవారి నగలే. చూశారుగా?
నేను నమ్మలేకపోతున్నాను.
నమ్మి తీరాలి.
అమ్మా, మీరు
నగలు దొంగిలించడానికని వైద్యురాలుగా వేషం వేసుకుని మనల్ని మోసం చేసింది.
అమ్మవారి నగలు దొంగిలించిన ఈమెను పోలీసులకు పట్టించండి.
నిన్ను మనస్ఫూర్తిగా నమ్మేమే, నువ్వే ఈ పని చేసావా తల్లి?
గుళ్ళో నగలు దొంగిలించినవి ఊరికే వదలకూడదు.
నగలు కావాలని నన్ను ఒక్క మాట అడుగుంటే నా నగలన్నీ నీకు ఇచ్చుండేదాన్ని. ఇలా మంచిదానిలా నటించి మోసం చేసావే.
భవానీ, ఇదంతా నీ భర్త ఆడిస్తున్న కపట నాటకం.
ఆపు, నేను నమ్మను. నీ దొంగతనం బయట పడగానే నా భర్త మీద నింద వేస్తున్నావా? ఈ ఊరుకో ముఖ్యమైన పని మీద వచ్చానని చెప్పావే, అది ఇదేనా?
ఈ ఊళ్ళో ఎవరు దొంగతనం చేసినా గుడి ముందు నిలబెట్టి కొరడా దెబ్బలు కొట్టి ఊరు నుంచి తరిమేయటం ఆచారం. అలాగే ఏమన్నా కొరడాతో కొట్టి ఊరు నుంచి తరిమేయండి.
అవును, కొరడాతో కొట్టండి.
అవును, కొట్టి తరివేయండి.
వద్దు, పాపం ఆవిడకేం కష్టమో, దొంగతనం చేసింది. చూడండి, ఆవిడ్ని మనం కొట్టద్దు. కావాలంటే ఊరు నుంచి పంపించేద్దాం.
సరే, ఆమెను వదిలేస్తాం. ఆమె తినాల్సిన దెబ్బలు మీరు తింటారా?
<laughs> ప్రజల కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నవాణ్ణి. మీ అందరి తీర్పు అదే అయితే దానికి నేను కట్టుపడతాను.
పూజారి, కొట్టవయ్యా.
రండి, కొట్టండి.
ఆపండి. ఎవరో చేసిన తప్పుకి ఎవరో దెబ్బలు తినాలా? చాలండి, మీరు ఆవిడ కోసం చేసిన త్యాగాలన్నీ చాలు. ఎవరు తప్పు చేశారో వాళ్లే శిక్షను అనుభవించాలి. మీరెలా రండి. రామ్మా.
చండాసురా, నీకు తగలట్లేదా? ఆపమని చెప్పు.
చాలు చాలు, ఇంకా కొడితే తట్టుకోలేము. అదే ఆవిడ తట్టుకోలేదు అని చెప్తున్నాను. ఇంక చాలు, వదిలే. అమ్మా మీరు వెళ్ళండి, జరిగింది ఏదో జరిగిపోయింది, మీరు వెళ్ళండి వెళ్ళండి.
నేను ఈ ఊరికి ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను. అది జరగకుండా పోయింది. దానికి నువ్వే కారణం. వీళ్ళ తీర్పు ప్రకారం నేను ఇప్పుడు ఊరొదిలి వెళ్ళడానికి కూడా నువ్వే కారణం. మళ్ళీ నేను ఈ ఊరికి రావాల్సి వస్తే దానికి నువ్వే కారణం అవుతావు. నీ ఒంట్లోంచి అమ్మ అనే పిలుపు వచ్చేంత వరకు నేను ఈ ఊర్లో అడుగు పెట్టను.
పిలవను. నాకై నేనుగా ఈ ఊళ్ళోకి రామ్మా అని నిన్ను పిలవను. ఇది నేను పూజించే ఆ మహాచండి మీద ఒట్టు. వెళ్ళిపో, ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపో.
ఏమ్మా, గోవుల్లో సాధుగుణం ఉంది, కాకుల్లో ఐకమత్యం ఉంది, కుక్కల్లో విశ్వాసం ఉంది. మంచి చెడు తెలిసిన మనుషుల్లో మాత్రం ఇవేవీ లేవా?
నీ మాయ మాటలు ఇంక నేను విన్ను. అమ్మవారి నగలే దొంగిలించావే, నీ మొహం చూడటానికి కూడా నాకు అవమానంగా ఉంది. వెళ్ళిపో, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.